Hello guys, welcome back to my channel Itlumeepriyaa. చాలా డేస్ అవుతుంది గాయస్ వీడియో పోస్ట్ చేసి, అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ లైన్గా వచ్చేస్తాయి. ఈ వీడియో ఏంటంటే మేము వేములవాడకి వెళ్ళిన వీడియో అన్నమాట. చాలా డేస్ బిఫోర్ షూట్ చేశాను, బట్ పోస్ట్ చేయడానికి అవ్వలేదు. సో స్టా ఫస్ట్ అయితే మేము బస్లో స్టార్ట్ అయ్యాము వేములవాడకి. ఆ రోజు సాటర్డే అయింది కావచ్చు మేబీ. చాలా డేస్ అవుతుంది తీసి, కానీ మర్చిపోయా ఏ డే వెళ్ళినాం అనేసి. సో చూడండి గాయస్, చాలా బాగుంది వెదర్. ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే బస్లో వెళ్ళాము. నెక్స్ట్ వెదర్ అనేది చాలా బాగుందని షూట్ చేస్తున్న వీడియో. ఇక్కడ బ్రిడ్జ్ చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అయితే చాలా ఫిల్ అవుతాయి నార్మల్ సీజన్స్లో అయితే, ఎండాకాలం కాబట్టి. సో వాటర్ అంతా సింక్ అయిపోయింది, వాటర్ అసలు లేనే లేదు. బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వాటర్ అయితే నిండిపోయి ఉంటుంది ఎప్పుడు కానీ. ఇప్పుడైతే ఎంట్రన్స్ వచ్చేసింది వేములవాడది. చూడండి, చాలామంది ఆ రోజు స్ట్రైక్ చేస్తున్నారన్నమాట, దేని గురించో తెలీదు. అండ్ నెక్స్ట్ అయితే మేము వేములవాడ బస్ స్టాండ్లో దిగేసి ఇక్కడ ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాం అన్నట్టు టెంపుల్కి. ఇక్కడ బ్రిడ్జ్ అయితే ఉంది చూడండి, ఎంత బాగుందో, పీస్ఫుల్గా ఉంది నేచర్ అనేది. అండ్ నెక్స్ట్ మేము ఆటో మాట్లాడేసుకొని వెళ్ళిపోయాము. అక్కడ అయితే చాలామంది ట్రాఫిక్ జనాలు చాలామంది ఉన్నారు. గైస్ చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో ట్రాఫిక్, ఆటోలలో బస్సులలో బైక్స్ పైన వెళ్తూనే ఉన్నారు, అసలు ఆగట్లేదు. ఎందుకంటే ఒక న్యూస్ వచ్చింది కదా చాలా డేస్ బ్యాక్, ఇంకా వేములవాడ టెంపుల్ అయితే క్లోజ్ చేస్తున్నారని. బట్ అది రియలో ఫేకో తెలియదు, కానీ ఇక్కడ షాప్స్ అయితే అన్ని షటర్స్ అన్ని క్లోజ్ చేశారు. అటు సైడ్ చిన్న చిన్న గల్లీల నుంచి తీసుకెళ్తున్నారు షార్ట్ కట్లో ఈ ఆటో వాళ్ళు అయితే. చూడండి పక్కకి చాలా వరకు అయితే షటర్స్ క్లోజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకి ఆ టెంపుల్కి దగ్గరలో ఉన్న షటర్స్ అన్నీ తీసేస్తారంట ఒకవేళ టెంపుల్ క్లోజ్ చేసినట్టయితే. వన్ టూ ఇయర్స్ అయితే పడుతుందని చెప్తున్నారు. అక్కడ కొంతమందిని కనుక్కున్నాం అన్నమాట మేము. ఇక్కడ పక్కకి కొబ్బరికాయల షాపు అండ్ ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయి, శారీస్ కూడా చాలా ఉన్నాయి. మధ్యలో ట్రాఫిక్లో ఇరుక్కుపోయామన్నమాట, అసలు ఎక్కడికి ముందుకు వెళ్ళడానికి అవ్వట్లేదు. సో చాలా దూరంలోనే ఆపేశారు ఆటో అయితే. ముందుకు వెళ్ళమంటే అస్సలు వెళ్ళదు అంటున్నారు ఆటో వాళ్ళు అయితే. చాలా నడవడం అనేది ఉన్నది. చూస్తున్నారు కదా, కొంచెం ముందుకి టెంపుల్ కనిపిస్తుంది. సో ఇక్కడే ఆపేశారు ఆటో వాళ్ళు. మేము ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నామన్నమాట, ఇంకొంచెం ముందుకెళ్ళండి అని, ఎందుకంటే అది చాలా ఎండాకాలం మేము వెళ్ళింది. సో మేము స్టార్ట్ అయినప్పుడు మాత్రము వెదర్ అనేది చాలా కూల్గా వర్షం వచ్చేటట్టుగానే ఉంది. బట్ ఆల్మోస్ట్ మేము ఎప్పుడైతే టెంపుల్కి రీచ్ అయ్యామో సో అప్పుడు ఎండ కొట్టడం స్టార్ట్ అయిపోయింది. ఆర్గ్యుమెంట్ చేసా కానీ మేము వెనక్కి ఆపేశారు, కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి ముందుకు టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడ దాకానైతే నడుచుకుంటూ వెళ్ళేసాం మేము.
జనాలు చూడండి ఎంతమంది రష్ ఉన్నారో చూడండి గైస్. అసలు ఏ వీక్లో ఏ డే అయినా సరే కానీ రష్ మాత్రం అలానే ఉంటుందంట. సో మాకు మొక్కు ఉంది కాబట్టి మేము కంపల్సరీ వెళ్ళాలని వెళ్ళినాము. నెక్స్ట్ స్లిప్పర్స్ అయితే ఇక్కడ పెట్టేశాము. పేరుకి ఫైవ్ రూపీస్ అలా తీసుకున్నారు. మీరు కూడా అక్కడే పెట్టుకోండి, ఎందుకంటే చెప్పులన్నీ మాయమవుతున్నాయంట చెప్పినారు మాకు వెళ్ళిన వాళ్ళు. సో అక్కడ పెట్టేసుకొని మేము స్టార్ట్ అయితే అయినాము దర్శనంకి. చూసారు కదా, స్టార్టింగ్ ఇక్కడ స్టెప్స్ ఉన్నాయన్నమాట. వెళ్తున్నాము మేమైతే మా ఫ్యామిలీ అండ్ కజిన్స్ తోటి వచ్చాము. చాలా బాగా అనిపించింది మాకు ఆ రోజైతే. బట్ చూడండి చాలా ట్విస్ట్స్ ఉన్నాయి ఇందులో, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి చూడండి గైస్. సో ఇలా అయితే మేము పైకి వెళ్తున్నాం అన్నమాట. ఇలా స్టెప్స్ ఎక్కేసి చూస్తున్నారు కదా, చాలామంది మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ భక్తులు అయితే ఇలా పసుపు కుంకుమ పెట్టుకుంటూ మోకాళ్ళ పైన అయితే నడుస్తారు. మనకి కోరిక తీరాలన్నా, కోరిక కోరుకు కోరుకొని అది నెరవేరాలన్నా ఇలా చేస్తే అవుతుందన్నమాట. సో ఇక్కడ గేట్స్ అయితే అసలు ఓపెనే చేయట్లేదు. కొంతమంది అయితే ఆల్రెడీ దర్శనంలో నిల్చున్నారు, అసలు ఓపెన్ చేయట్లేదంట గేట్స్. సో ఎలా దర్శనంకి వెళ్ళాలని మేమైతే ఆలోచిస్తున్నాము. ఇక్కడ కోడే అంటారు కదండి, ఇక్కడైతే ఆ కోరికలు నెరవేరాలని అలా చేస్తారన్నమాట. ఇది గుండం అన్నమాట. గుండం కిందికి స్టెప్స్ దిగి అక్కడ గుండంలో స్నానం చేసి దర్శనంకి అయితే స్టార్ట్ అవ్వాలన్నమాట. సో గైస్ చూడండి, ఇక్కడ అయితే కనిపిస్తుంది కదా. నెక్స్ట్ మేము చాలా వరకు అయితే చూసాము దర్శనం ఎలా చేసుకోవాలనేసి. అక్కడ జనాలందరినీ అడిగామన్నమాట, ఎక్కడి నుంచి వస్తున్నారు, దర్శనం అయిందా అని అడిగితే వాళ్ళైతే ఒక త్రీ ఫోర్ అవర్స్ నుంచి అక్కడే వెయిట్ చేస్తున్నాం, అసలు గేటే ఓపెన్ చేయట్లేదు అనేసారు. సో మాకు కాంటాక్ట్లో తెలిసిన వారికి కాంటాక్ట్ చేస్తే ఇక్కడికి రండి కొంచెం ఫాస్ట్గా అవుతుంది దర్శనం అని అంటే అటు సైడ్ వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఎంతమంది ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు దర్శనం కోసము. దర్శనం అయిన వాళ్ళని అడిగితే మాత్రం ఒక వన్ డే ఆల్మోస్ట్ కూర్చొని కూర్చొని వెళ్తే ఫోర్ ఫైవ్ అవర్స్ అయింది దర్శనం అనేసి చెప్తున్నారు. సో మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక్కడికి ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే లొకేషన్ కరెక్ట్గా తెలియదు కానీ షూట్ అయితే చేశాను. సో చూడండి ఇక్కడ కలెక్టరేట్ ఆఫీసర్ సంథింగ్ ఏదో అంటారన్నమాట. అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మీకు అయితే దర్శనం అవ్వలేదు. సో అంతలోపు సత్రంకి వెళ్ళి తినేసి వద్దామని వచ్చేసాము. వాసవి సత్రంకి అయితే వచ్చాము ఫస్ట్. సో దర్శనం చేసుకోకంటే ముందే తినేసి వెళ్ వెళ్ళాము అని చెప్తే మా రిలేటివ్స్ వాళ్ళందరూ అట్లనే చేసామంటే ఇక్కడికి వచ్చేసాము. సో ఎలా అయితే ఏంది దర్శనం అయితే కంప్లీట్ అవ్వాలి అనేసి వచ్చామన్నమాట. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. అక్కడ తినడానికి చాలా సౌకర్యాలు ఉంటాయన్నమాట.
ఎంత నీట్గా ఉందో చూడండి గైస్. అందరూ ఆల్మోస్ట్ ఇక్కడికే వచ్చి తింటారు. అందులో వెరైటీస్ పాపడ్స్, చట్నీస్, పుట్నాల పొడి అండ్ టమాటా పప్పు, సిరా అండ్ సాంబార్, కర్డ్ అలా చాలా పెడతారన్నమాట. బట్ ఇక్కడ ఒక్కటి కూడా వేస్ట్ చేయొద్దు. అన్నీ మనం ఎంత అయితే క్వాంటిటీ పెట్టుకున్నామో మొత్తం కంప్లీట్ చేయాల్సిందే. అక్కడ వాళ్ళు వదిలేస్తూ ఉంటే అసలు వినరన్నమాట. అండ్ లాస్ట్గా ఫైనల్గా అయితే మేము ఇక్కడ పక్కన షాప్లో ఇక్కడ ఆమ్లా ఉంటుంది చూడండి, అదైతే కొనుక్కొని తినేసాము. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఒకసారి మైండ్లో తిరిగాయన్నమాట. షాప్లో చిన్నప్పుడు అయితే ఏమేమైతే ఉంటాయో అన్నీ ఉన్నాయి. సో ఇలా అయితే అయింది ఫ్రెండ్స్. తర్వాత దర్శనం చేసుకున్నాము. And finally don't forget to subscribe my channel Itlumeepriyaa guys. ఇక్కడ బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయండి, నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫై అయిపోతాయి. Thank you for watching.